వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ హైదరాబాద్ చర్లపల్లి జైలులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ తో ములాఖాత్ అయిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్న మాజీ ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి రాగిడి లక్ష్మారెడ్డి పారి ఎత్తున చేరుకున్న నాయకులు కార్యకర్తలు ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఏ తప్పు చేయని పట్నం నరేందర్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారు నా కోసం కాదు ప్రజల కోసం పోరాటం చేస్తున్నానని పట్నం నరేందర్ రెడ్డి అన్నారు మాకంటే పట్నం నరేందర్ రెడ్డి ధైర్యంగా ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజల కోసం పోరాటాలు చేసేవారు జైలులో ఉన్నారు అరాచకాలు అక్రమాలు చేసే వాళ్ళు బయట ఉన్నారు రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో మాజీ సర్పంచ్ ఇంటికి అడ్డంగా గోడ కట్టి రేవంత్ రెడ్డి అయిన బ్రదర్స్ వేధించడంతో వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు రేవంత్ రెడ్డి నియోజకవర్గం నుండి ప్రారంభమైంది రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదని అన్నారు పేద గిరిజన దళిత బలహీన వర్గాల రైతుల తరఫున పోరాటం చేసిన పాపానికి ఈరోజు పాలై రేవంత్ రెడ్డి కక్షపూరిత వైఖరి వల్ల జైల్లో శిక్షణ అనుభవిస్తున్న చేయని తప్పుకు శిక్షణ అనుభవిస్తున్న మా సోదరుడు నరేందర్ రెడ్డి గారిని కలిసి నేను మా మహబూబ్నగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు మరొక మాజీ మంత్రి పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ హోంమంత్రి ఎమ్మెల్సీ మహమూద్ అలీ గారు ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ షంబీపూర్ రాజుగారు మల్కాజ్గిరి పార్లమెంటు మొన్ననే పోటీ చేసిన బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు అందరం కలిసి వారిని పరామర్శించడం జరిగింది ఇక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఎందుకు అంటే ఆయనని కలిసినంతసేపు ఆయన మాకు చెప్పింది ఒకటే మాట్లాడింది ఒకటే అన్న నా గురించి వదిలేయండి నేను బాగానే ఉన్నాను నేను బాగానే ఉంటాను చేయని తప్పుకు ఇవాళ ముప్పై మంది అమాయక పేద రైతులను జైల్లో పెట్టినారు వాళ్ళను విడిపించండి వాళ్ళ కోసం పోరాటం చేయండి మా కొడంగల్ రైతుల పక్షాన నిలబడండి మా కొడంగల్ గిరిజనుల కోసం కొట్లాడండి మా కొడంగల్లోని దళిత బలహీన వర్గాల రైతుల భూములు గుంజుకుంటున్నారు లేని ఫార్మా విలేజ్ను రుద్దుతున్నారు అని చెప్పి ఆయన బాధపడుతూ ఉన్నాడు వాస్తవం ఏంటి అంటే ఈరోజు సంగారెడ్డి జైలు నుంచి మొదలు పెడితే చెర్లపల్లి జైలు దాకా అమాయకులేమో జైల్లో ఉన్నారు కానీ కొడంగల్ నుంచి కొండారెడ్డిపల్లె దాకా అరాచకాలు చేస్తున్న దుర్మార్గులేమో ఇవాళ గద్దెనికి కూర్చున్నారు మీరు చూస్తూ ఉన్నారు కొడంగల్లోనేమో పేద రైతుల భూములు గుంజుకునే ప్రయత్నం ఒకవైపు ఇష్టం వచ్చినట్టు భూములు ఇవ్వమంటే అర్ధరాత్రి ఇండ్ల మీద పడి ఆడవాళ్ళు చిన్నపిల్లలు అని చూడకుండా అరాచకాలు చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరొకటి నిన్ననే చూసినాం కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి సొంత ఊరు ఒక మాజీ సర్పంచు పెద్దాయన సాయిరెడ్డి ఎనభై ఐదేళ్ళు ఇదే రేవంత్ రెడ్డి కోసం మొన్న ఎలక్షన్లో కూడా తిరిగిండు ఓట్లు వేయించిండు అట్లాంటి పెద్దాయన మీద కూడా ఇవాళ పగబట్టి ఆయన ఇంటికి అడ్డంగా కట్టి తవ్వలేకుండా చేస్తే ఆ క్షోభ ఆ అవమానం సొంత ఊరిలో సర్పంచ్గా పనిచేసిన ఊర్లో ఇంతటి అవమానం అని చెప్పి ఆ క్షోభతో నేను ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళటి కూడా కల్వకుర్తిలో ఆయన భౌతిక కాయం ఇంకా అట్లే ఉంది నియంతల పాలనలో దుర్మార్గుల పాలనలోనే ఇట్లాంటి ఆంక్షలు చూస్తాం ఏ సొంత కాన్స్టిట్యున్సీ అయితే నీ సామ్రాజ్యమా నువ్వేమైనా రారాజువా నువ్వేమైనా చక్రవర్తివా లేక వెయ్యన్ను బతకనికొచ్చినవా సొంత ఊరైతే సొంత నియోజకవర్గం అయితే నేను ఆడింది ఆట పాడింది పాట అంటే నువ్వు నియంత కాదు నువ్వు చక్రవర్తి కాదు రేవంత్ రెడ్డి నీలాంటి వాళ్ళు చాలామంది కొట్టుకపోయినారు నువ్వు కూడా కొట్టుకపోతావు ఒకటి మాత్రం పక్కా ఇవాళ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు శిశుపాలుడి తప్పులు ఎట్లయితే ప్రజలు ఆనాడు లెక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి పాపాలు కూడా అట్ల లెక్క ఉన్నారు భూ కుంభకోణాలు ఫార్మా విలేజ్ల పేరిట చేస్తున్న దౌర్జన్యాలు పేద గిరిజన రైతుల మీద వారి కుటుంబాల మీద అర్ధరాత్రి బందిపోట్లను పట్టుకుని తప్పుడు పోయినట్టు వందల మంది పోలీసులు పోయి దాడి చేయడం విచ్చలవిడిగా అధికారం ఉంది కదా అని చెప్పి ఇవాళ సాయిరెడ్డి గారు కానీ అనుముల గురవారెడ్డి కానీ ఆత్మహత్యలు చేసుకునే విధంగా వారి మీదకి ఒత్తిడి తెచ్చి సొంత గ్రామంలో చేస్తున్న అరాచకం ఇవన్నీ కూడా పాపం పండే రోజు దగ్గరలోనే ఉన్నది నీకంటే పెద్ద పెద్ద నియంత్రలు కూడా కొట్టుకపోయినారు కానీ నిజంగా కూడా ఇవాళ పట్నం నరేందర్ రెడ్డిని కలిసిన తర్వాత చాలా గొప్పగా అనిపించింది మా అందరికీ లక్ష్మారెడ్డి గారు నేను శ్రీనివాస్ గౌడ్ గారు మహమూద్ అలీ గారు లక్ష్మారెడ్డి గారు మేమందరం మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాం అదే నరేందర్ ఎంత ధైర్యంగా ఉన్నాడు నా కోసం కాదన్నా మా రైతుల కోసం కొట్లాడానని చెప్పినాడు మా మహబూబాబాద్లో మీరు ఏదో సంఘీభావంగా ధర్నా పెట్టినారంట బాగా చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేసినాడు రాష్ట్రంలోని గిరిజనులందరికీ తెలిసేటట్టు మా గిరిజనుల పంచాయతీ మా పేదవాళ్ళ పంచాయతీ రాష్ట్రంలో ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పి మాకు ధైర్యాన్ని ఇచ్చి మాకు ఉత్సాహాన్ని ఇచ్చి నాకేం కాదు మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి మాకు కొత్త ధైర్యం చెప్పినాడు పేద రైతులు ఎవరైతే చెయ్యని తప్పుకు కేవలం మా భూమి ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకుంటే ఊకోము ఇయ్యము అన్న ఒకే ఒక్క మాటకి ఇలా జైళ్ళలో మగ్గుతున్న ఆ కుటుంబాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం మీరు భయపడాల్సిన అవసరం లేదు మీ వెనుక కేసీఆర్ ఉన్నాడు తప్పకుండా న్యాయం ధర్మం గెలుస్తుంది న్యాయస్థానంలో కొట్లాడదాం మిమ్మల్ని రేవంత్ రెడ్డి నాలుగు రోజులు జైల్లో పెడతాడేమో కానీ తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ రేవంత్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసే గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట కూడా రాష్ట్రంలోని పేద గిరిజన బలహీన వర్గాల రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు ఈ పేదల పోరాటాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా చెబుతున్నందుకు చూపెడుతున్నందుకు మీడియాకు కూడా మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ